రాజా, ఏమైంది? రాజా,
ఒక సంవత్సరం క్రితమే వచ్చాడు Gopalam. End stage disease, I mean terminal cancer. ట్రీట్మెంటే లేదు, ఎనీ టైం డెత్. ఇంకా కొంతకాలమే బతుకుతాడు గోపాలం.
ఎక్కడికి వచ్చావు అన్నగారు?
ఇదేరా పార్టీ హెడ్ క్వార్టర్సు. 9 నొక్కరా.
ఇక్కడ మొత్తం 8 బటన్లేగా ఉన్నాయి.
8 1 కలిపి నొక్కు. అది మహాదేవాంతకులుండే చోటు. అంత తేలిగ్గా అక్కడికి ఎవరూ వెళ్ళలేరు. ప్రశ్నలు అడగటానికి మాత్రమే పిలుస్తారు ఇక్కడికి. ఇచ్చిన పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా?
ఉన్నాయన్నగారు.
ఒరే నాయనా, అక్కడికి వచ్చి వాళ్ళ ముందు అన్నగౌరాన్ని పిలిచావుకో, కనుగుడ్డు పీకేస్తారు. నువ్వు బయటే నిలబడు. ఆ వనిత ఒకతే ప్రశ్నలు వేసి ప్రాణాలు తీస్తుంది.
ఎవరు వనిత? అన్నగారి.
అయ్యయ్యో, ఓ ఇది వేరే గోపాలం. ఇండియా ఫుల్లుగా పిఆర్ హెడ్ అన్నగారే. దీన్ని అడగకుండా కనీసం చిటికెన వేలు కూడా కదపరు. ఏ మీటింగ్లో ఏం మాట్లాడాలి, ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఎవడు ఎంత ఇచ్చాడు, ఎంత కొట్టేశాడు, వీటి నుంచి పార్టీ లక్ష్యం, ఎలక్షన్ ప్లాన్, ఢిల్లీలో ఎవరితో ఏం మాట్లాడాలి, ఏ పార్టీతో చేయగలిపితే విజయం వరిస్తుంది, అంతా ఆవిడే. ఎప్పుడు చూసినా ల్యాప్టాప్నే కెలుగుతూ ఉంటుంది. మహాపాపిష్టిది. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేస్తుంది.
ఇదేంటన్నగారు, మీరు భయపడుతున్నారా?
భయపడాల్సిన చోట భయపడక తప్పదు. రేయ్, కొంచెం దూరంలో ఉండరా.
నమస్కారం అన్నగారు.
3 సార్లు ఎమ్మెల్యే, కుల ఓట్లతో ఏమీ చించలేదు. సడన్గా ఏంటి ఈ 6 మంత్స్లో అన్ని కోరికలు నెరవేర్చేశారు? నియోజకవర్గమే దీవిస్తోందట. ఏంటి మ్యాటర్? ఎలక్షన్స్ వస్తున్నాయనా?
కాదు మేడం, ప్రజలకి ఏదైనా నేను పార్టీకి మంచి పేరు తేవాలని.
ఇదిగో నా చేత బూతులు మాట్లాడించుకో. చెప్తావా లేదా?
నియోజకవర్గంలో ఉన్న చదువుకున్న కుర్రాళ్ళతో కలిసి.
ఎవరు? అదిగో అక్కడున్నాడే వాడా?
అయ్యయ్యో, వాడు కక్కుసు చచ్చ పనుడు మేడం, ఊరికే తోడుకు తీసుకొచ్చాను.
ఇది సాగు భూమి కదా, ఏదో బిల్డింగ్ కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. రూల్ నంబర్ 43C ప్రకారం తప్పు కదా. మీ కక్కూస్, సారీ, మీ అసిస్టెంట్ని పిలవండి.
పెంచలయ్యా, వనితతో మాత్రం అబద్ధాలాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను.
అన్నగారు.
ఏంటయ్యా ఇది? ఆయన పర్మిషన్ ఏం అక్కర్లేదు, నువ్వు చెప్పు.
Yes madam, rule number 43C ప్రకారం తప్పే. బట్ అకార్డింగ్ టు 44E ఇది సాగుభూమి కాదని తహసీల్దార్ సర్టిఫై చేస్తే అక్కడ బిల్డింగ్ కట్టచ్చు. సర్టిఫికెట్స్ అన్ని వెనకాల అటాచ్ చేశాను.
ఏం బిల్డింగ్ కడుతున్నారు? బినామీ పేరున డెంటల్ కాలేజా?
కాదు మేడం, చుట్టూ ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ వల్ల ఆ ఏరియాలో క్యాన్సర్ కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఫ్రీగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కడుతున్నాం.
ఫ్రీగా? ఎవరీనా?
ఈయన కాదు madam, United Nations in India apply చేసి శాంక్షన్ కూడా అయింది. అది మాత్రమే కాదు, ఈసారి పెంచలయ్య గారు ఎమ్మెల్యేగా వస్తే మా ఫ్యూచర్ ప్లాన్స్ గ్రాఫ్ చూడండి. Development comparison for the last 20 years, GDP growth compare to other constituencies.
తమరేం చదువుకున్నారు?
అయ్యయ్యో, పెద్దగా ఏం చదువుకోలేదు.
ఏయ్, నువ్వు నోర్మై.
చెప్పు.
MTech, environmental science and engineering, and of course agriculture.
రాజకీయాల్లోకా?
నేర్చుకుంటున్నా మేడం.
ఓకే, ఆయనకు నువ్వు అక్కర్లేదు. మా పిఆర్ టీంలో జాయిన్ అయిపో.
సారీ మేడం, నేను నా పెంచులయ్య గారిని వదిలేసి ఎక్కడికి రాను madam. Thank you so much. It's been a pleasure meeting you. అన్నగారు, మీ దర్శన భాగ్యం కలగడం నా పూర్వజన్మ సుకృతం. నా నరాల్లో వెన్నెముక కొట్టుకుంటోంది, జివ్వుమంటోంది. మీకు మీరే సాటి. అయ్యో
I don't like him.
నేను ప్రసంగించింది నాకే చెప్పి వెళుతున్నాడు. ఎక్కడో తేడా కొడుతోంది. నా 40 ఏళ్ల సమాజ జీవితంలో వీడో విచిత్ర జంతువులా ఉన్నాడు. ఓ పంచెయ్, వీణ్ణి రెడ్ లిస్ట్లోనే ఉంచు. నెక్స్ట్ క్యాండిడేట్ని రమ్మను.
ఎరా, నిన్ను నమ్మి సంతకం పెడితే ఎవరు నిన్ను ఈ క్యాన్సర్కి వాటికి?
అయ్యో, నేను చెప్పాను అన్నగారు, ఆ రోజు మందులో ఉన్నారు.
అయినా వనిత పిలవగానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావు అనుకున్నాను.
నేను వెళ్ళిపోతే మరి కక్కుసు ఎవరు కడుగుతారు అన్నగారు?
5 days హోటల్కి వెళ్ళలేదు, అండర్వేర్ కూడా మార్చుకోలేదు. No luck. సీఎంతో పాటు పార్టీ వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉన్నారు. ఎంత తవ్వినా అదే పాత కథ, అవినీతి, political murders, but nothing special.
కరెక్ట్గా ఎలక్షన్స్కి 6 మంత్సే ఉన్నాయి. Keep trying. ఓ పెద్ద న్యూస్ కావాలి. ప్రజల్ని అమాంతం రెచ్చగొట్టి ఓ వేవ్ క్రియేట్ అవ్వాలి.
వనిత, ఇక్కడ మనం చెయ్యింది లేదు, ఏమీ దొరకలేదు. Personal emails, Facebook, nothing. They are very careful.
Keep trying.
మీకు మీరే సాటి.
పర్వాలేదే, 10 మినిట్స్లో వచ్చేసావు. అస్సలు నిద్రపోవేమో.
మీరు కూడా నిద్రపోరనుకుంటా madam.
No madam, I'm one.
Vanitha Tyagaraju, MA Political Science, Cambridge University. Worked for Times Magazine for 4 years, worked for almost all top PR companies and started own company called Solutions. Prime Minister's Office, ముగ్గురు చీఫ్ మినిస్టర్లు, మొత్తం 15 పార్టీలు. అందులో 3 పార్టీలు ఈ లోకానికే తెలియవు. 7 గవర్నమెంట్లు పడగొట్టారు, 3 గవర్నమెంట్లు ఏర్పడడానికి సాయం చేశారు. అన్నగారు అడిగినందువల్ల ఈ ఎలక్షన్స్లో ఆయన కోసం వర్క్ చేస్తున్నారు. అది కూడా ఆయన మీకు దూర బంధువు కనుక. అది ఆ పార్టీ వాళ్ళకే తెలియదు. మీ జీతం 1.2 crores ఒక నెలకి. ఈ టైంలో రమ్మన్నారంటే ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది. గుడ్ ఈవినింగ్ మిస్ వనిత, చెప్పండి, how can I help you?
నువ్వు Gopal,
Nandagopala Krishna. మిగతా డీటెయిల్స్ అన్నీ కింద టేబుల్ మీద ఫైల్లో ఉన్నాయి. ఆల్రెడీ మీరు చదివే ఉంటారు, అందుకని డైరెక్ట్గా విషయానికి వస్తే బాగుంటుంది.
you too smart. Welcome to my world. Come here, I need some information from you.
CM Adinarayana. మనం అంటించాలనుకుంటే పైన అంటించకూడదండి, కిందకెళ్ళి చేరడానికి లేట్ అవుతుంది. అందుకని మరీ కిందన అంటించకూడదండి, పైకెళ్ళి చేరడానికి. అందుకని సెంటర్లో అంటించామనుకోండి, పైన మండుతుంది, కిందన మండుతుంది.
Keshavamurthy, health minister. ఈయన సపోర్ట్తో ఇల్లీగల్గా ఫారెన్ మెడికల్ కంపెనీస్ మెడిసిన్స్ని ఇక్కడున్న పేషెంట్స్ మీద టెస్ట్ చేస్తున్నారు. ఇది పెద్ద మ్యాటరా? ఇది ప్రజల్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయదు. 2 రోజుల్లో మర్చిపోతారు. వాళ్ళకి మనసు కరిగిపోయేలా సెంటిమెంట్ కావాలి.
ఎవరికి ఫోన్ చేస్తున్నావు?
అండర్ గ్రౌండ్ అండి. పార్టీ అట్టడు కార్యకర్తకే అన్ని రహస్యాలు తెలుస్తాయి. గిరన్న,
ఏంటి బాబు ఈ టైంలో ఫోన్ చేశావు?
కొంచెం అర్జెంటు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు అధికార పార్టీలో ఉండేవాడివి కదా?
అవును, అక్కడ నచ్చకే ప్రతిపక్షానికి వచ్చాను.
నీకు కేశవమూర్తి తెలుసా?
తెలుసా ఏంటి, దుర్మార్గుడు బాబు. ఆడదాన్ని చూస్తే వదలడు. పోయిన వారం.
నాకు వాడి గురించి తెలియాలి.
Thanks for the help. We got what we needed. బదులుగా నువ్వు ఒకటి అడుగుతున్నావే, అది రియలీ ఇంపాసిబుల్. ఒకవేళ ప్రయత్నించినా వీలు పడుతుందా తెలీదు. నీకిప్పుడున్న ఎక్స్పోజర్ సరిపోదు. But I can guide you. Then it's all in your hands. It's just pure luck.